హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటి సూట్ కేసులో పెట్టేదానికి శారీస్ అంతా ఫోల్డ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? లేదండి, ఇవి కస్టమర్వి. ఇవంతాను ఒకే కస్టమర్ది పదహైదు బ్లౌజులు. నేను మండే రోజు చెప్తే కదా ఇరవై ఐదు బ్లౌజులు కట్ చేస్తున్నాను నేను, దానిలోటివే ఇవి పదహైదు బ్లౌజులు ఒకే కస్టమర్వి. ఇవి ప్యాక్ చేస్తున్నాను. అవి ఒకతూరు మీకు చూపిద్దాము, మోడలు ಯಾವ డిజైన్స్ వర్క్ వేయించినాను చూపిస్తానని చెప్తే కదా, అవే ఇవి. మిగతా బ్లౌజెస్ అంతాను ఇచ్చేస్తున్నాను కస్టమర్కి. ఇవి ఒకరివే కాబట్టి నేను లేట్ అయింది కొంచెము ఇవంతాను రెడీ చేసేందుకు. త్రీ ఫోర్ అలాంటి ఉండే వాళ్ళు అంతాను ఇచ్చేస్తున్నాను. ఇవి ఒక్కరివే కస్టమరు కాబట్టి నేను ఇవి మటుకే చూపించేకైతుంది. మిగతా ఇరవై ఐదు బ్లౌజుల్లో ఇచ్చేస్తున్నాను ఆల్రెడీ కస్టమర్కి. చూడండి, ఇవంతాను వర్క్ వేయించిండేది. ఇది మైసూర్ సిల్క్ శారీ, దాని గ్రీన్ కలర్ బ్లౌజు. ఇవంతా కుచ్చులు, డబుల్ కలర్ కుచ్చులు అంతా వేయించినాను. Green pink Mysore silk sari అది. చూడండి, ఇది వచ్చేసి వర్క్ ఇలా వచ్చేసింది. ఇది సింపుల్గానే బ్లౌజ్ వచ్చేసి గ్రాండ్గా ఇలా ఉంది కదా, పైపింగ్ పెట్టేసినాను. ఈ శారీ వచ్చి ఇది ఎల్లో కలర్ది, అక్కడక్కడ కొంచెం టోన్స్ మాదిరి వచ్చింది శారీ పైన. ఇది గ్రీన్ బ్లౌజ్. ఈ మోడల్ సింపుల్గానే పైపింగ్ పెట్టేసి టై పెట్టేసినాను డోరీ. ఇంకొకటి పైపింగ్ సింపుల్గా బ్లూ కలర్ వచ్చింది. ఇది రౌండ్ డిఫరెంట్గా అలా సింపుల్ నెక్లు వచ్చేసి ఒక నాలుగు ఐదు పెట్టినాను. లైన్స్ వచ్చింది శారీ ఫుల్. దీంట్లో ఆల్రెడీ కుచ్చులు వచ్చేస్తున్నాయి, రెడీమేడ్ దా మాదిరి వస్తాయి కదా ఇప్పుడు రెడీమేడ్లో, అలా వచ్చేస్తున్నాయి. ఇది వీనెక్ పెట్టి బాల్స్ ఇలా బాల్స్ పెట్టేసి కుట్టినాను. ఇప్పుడు వీనెక్ ట్రెండీలో ఉంది, ఎక్కువ వీనెక్కే పెట్టుకుంటారు. ఇలా పింక్ లైన్స్ ఇలా వచ్చేసింది స్ట్రైట్గా, కాటన్ టైప్లో ఇదిను. ఇది సింపుల్ స్మూత్ శారీ వస్తుంది కదా. కస్టమర్ వచ్చినారు, ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఇంకొక చూపిస్తాను తర్వాత. వాళ్ళ దగ్గర బట్టలంతా తీసుకునేసి కస్టమర్ని పంపించేస్తున్నాను. ఇది నెక్స్ట్ సింపుల్ శారీ, రౌండ్ పెట్టి టై డోరీ అనేది బ్యాక్ సైడ్ పెట్టేసినాను అంతే. ఇది సింపుల్గా స్టిచ్ అనేది అయిపోయింది. చూడండి ఇవంతాను. ఇది వచ్చేసి రౌండ్ నెక్కి డిజైన్, ఇది వర్క్ వేయించింది, కంప్యూటర్ వర్క్. ఇది computer work. Same colour sari two ఉన్నది చూద్దాం ఇప్పుడు. ఇలా వచ్చేసింది ఈ శారీ. ఇంకొకటి వచ్చి డార్క్ ఉంది చూడండి, ఇది ఇలా ఉంది.
ఇది పైపింగ్ పెట్టేసినాను ఎల్లో కలర్లో. వీనెక్ ఇది ఉత్తర షేప్లో పెట్టినాను ఈ శారీ. ఇది ఇలా వచ్చేసింది. ఎలా ఉన్నాయి శారీస్ కామెంట్ చేయండి ఒకసారి, కలర్స్ ఎలా ఉన్నాయి ఏమిటి అని. ఇది చూడండి, రౌండ్ పెట్టి దీనికి చిన్న చేతిలో పెట్టిండేది చూడండి, ఇలా వచ్చేసింది. ఇది ఒకే కస్టమర్ది, అంటే వాళ్ళ అత్తగారిది, అమ్మది, చెల్లెలది, వాళ్ళ పెదనాన్న కూతురిది, వాళ్ళంతాను చేరి ఇది పదహైదు బ్లౌజులును. అందువలన ఒక్క ఒక్కరే తెస్తారు ఎప్పుడు తెచ్చినాను వాళ్ళందరిదీను. చూడండి, ఇది వర్క్, పొడవు చేతులు త్రీ ఫోర్ ఇలా వర్క్ వచ్చేసింది. ఇది ప్లెయిన్ వచ్చింది శారీ బ్లౌజ్, అందుకని త్రీ ఫోర్ పెట్టేసి వర్క్ అనేది ఇలా వచ్చేసింది. లెమన్ కలర్ శారీ ఇది. లెమన్ కలర్కి బ్లూ సైడ్లో బ్లౌజ్ ఇలా వచ్చేసింది. ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వీడియోస్ ఎవరికైనా యూస్ఫుల్ కావచ్చు. కటింగ్ ఎవరైనా కావాలి అంటే కామెంట్ చేస్తే నేను అలాంటి కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను. చూడండి, ఇలా వచ్చేసింది. ఇది orange colour sari, blue colour. ఇది అమౌంట్ అంతాను నాకు ఇంకా శారీ కుచ్చులకి సేతు పని ఉక్స్ ఉక్స్ వేస్తారు కదా, దానికి అంతా అమౌంట్ ఏమిటి అనేది నేను మీరు కామెంట్ చేస్తే నన్ను అడిగితే మటుకి నేను అమౌంట్ ఎంత దీనికంతా సేరే అమౌంట్ అనేది నేను చెప్తాను కామెంట్లో. అమౌంట్ అంతా నేను చెప్తాను లేదు ఇప్పుడు, మీరే గెస్ చేసి ఎంత అయిండొచ్చు పదహైదు బ్లౌజులకి నాకు కామెంట్ చేస్తే నేను రిపీట్ కామెంట్లోనే చెప్తాను ఎంత అమౌంట్ అయింది అని. అమౌంట్ నేను చెప్పలేదు ఇప్పుడు, మీరు కామెంట్ చేసి నన్ను అడిగితేనే నేను అమౌంట్ ఎంత అని నేను చెప్తాను. ఇది చూడండి వర్క్, ఇలా డైమండ్ షేప్లో వర్క్ అనేది వేపించేస్తున్నారు. చూడండి, ఇలా వచ్చేసింది. ఇది వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ ఫస్ట్ అనేది చేయాల్సి ఉందా, లేట్ అయిపోయింది అప్లోడ్ చేసేందుకు. ఇది నాకు గురువారం రోజునే అయిపోయినాయి స్టిచ్చెస్ వేసేది. ట్వంటీ ఫైవ్ను గురువారమే అయిపోయింది. ఫ్రైడేకి అసలు ఆల్రెడీ వేరేదే చేసినాను ట్వంటీ ఫైవ్లో, గురువారంకే ట్వంటీ ఫైవ్ ఇవంతాను అయిపోయింది. ఇప్పుడు లీవులు కాబట్టి చేతి పని చేసేవాళ్ళు లేరు ఉక్స్లో గన, అందువలన ఇవంతా లేట్ అయింది. లేదంటే తొందరగానే నాకు ఇవి ట్వంటీ ఫైవ్ బ్లౌజెస్ ఫినిష్ అయిపోయింది. వీడియో తీసాకే లేట్ అయిపోయా. చూడండి, కస్టమర్ వచ్చినారు, వాళ్ళకి మెజర్మెంట్ తీసుకొని ఒక పాపకి భరతనాట్యం ఉందంట మేము ఉండే రూట్లోనే, ఆ పాపది మెజర్మెంట్ తీసుకొని బ్లౌజు తర్వాత ఇది మళ్ళీ రిపీట్ చూపిస్తున్నాను. ఇది ఒకతర స్క్వేర్ టైప్లో కుట్టేసి సేమ్ కలర్ బ్లౌజే. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. వీడియో చూసినందుకు thank you.